Hi viewers, Hyderabad property viewers అందరికీ ఒక మంచి three B H K flat, full cupboards, wood work completed అయిన ఫ్లాట్, ఫర్నిచర్ ఫ్లాట్ను సేల్కి తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇదంతా మనకు three B H K flat sixteen forty S F T అండి. నార్త్ ఫేసింగ్లో మనకు సేల్కి వచ్చింది. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఇది సేల్కి వచ్చింది. ఫాల్ సీలింగ్, లైటింగ్స్, ఫ్యాన్స్ ఇదంతా కంప్లీట్ అయ్యింది. ఫ్లాట్ మనకు just five years old property సేల్కి వచ్చింది. దీని యూడిఎస్ వచ్చేసి మనకు సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. ఇదంతా డైనింగ్ ఏరియా, హాలు, బాల్కనీ. ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఇది మనకు పూజ గది అండి. ఇక్కడ పూజ గది ఇచ్చారు. దాని పక్కన ఒక బెడ్రూమ్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ మనకు ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. స్టాండర్డ్లోని అపార్ట్మెంట్, హెచ్ఎండి అప్రూవల్ అండి మనకి. ఇది టెన్ ఫ్లాట్స్ వస్తాయి టోటల్ మొత్తం మనకి ఈ బిల్డింగ్లో. సెట్ బ్యాక్ వదిలేసి చాలా బాగా కట్టారండి. Manjeera water, bore water, lift, car parking అంతా అవైలబుల్స్ ఉన్నాయండి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇక్కడ మనకు హెచ్ఎండి అప్రూవల్లో ఉంది. మనకు ఇది five years old, north facing అండి. బిల్డింగ్ ఫేసింగ్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. గేట్ ఎంట్రన్స్ కింద మనకు ఫ్లాట్లో వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. ఇది ఒక బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇది. ఇక్కడ మనకి ఇదంతా హాలు, బిగ్ ఏరియా అండి, డైనింగ్ ఏరియా. ఇది అక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ మనకు బాల్కనీ ఉంది. ఇది మనకు ఈ ఫ్లాట్ నుంచి మనకు correct exactly one and half kilometre వస్తుందండి ప్రగతి నగర్ సిగ్నల్ దగ్గర. ఇది మనకు సింహపురి కాలనీలో ఉందండి. వాసవి వాసిరెడ్డి స్వీట్ షాప్ దగ్గర వస్తుందండి ఇది మనకి. ఇది ఫుల్ కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ మనం సెకండ్ బెడ్రూమ్ అయితే చూసినట్లయితే సెకండ్ బెడ్రూమ్లో కూడా ఫర్నిచర్ చేపించారు. మొత్తం కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉందండి. ఫ్లాట్ చాలా బాగుంది, నీట్గా అయితే ఉంటుందండి. మా ఇట్లాంటి వీడియోస్ మీ ముందుకు మంచి మంచి తీసుకురావడానికి మీరు మాకు సపోర్ట్ చేయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబర్స్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా ప్రతిదీ మేము నోటిఫికేషన్ వస్తాయండి. మంచి మంచి మీకు తీసుకొచ్చి పెడతాము. ఇది మనకంత కబోర్డ్స్, ఫాల్ సీలింగ్, లైటింగ్స్ అంతా కంప్లీట్ అయింది. మనకు ఇంకొకటి థర్డ్ బెడ్రూమ్ చూపిస్తాను, మాస్టర్ బెడ్రూమ్ కూడా. ఇదంతా ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది రీసెంట్లీ వికెట్ అయ్యారు ఇందులో నుంచి. ఇది సేల్కి వచ్చింది ఫ్లాట్ మాత్రం. దీని ప్రైస్ వచ్చేసి మనకు one C R two lakhs negotiation అయితే అవుతుంది. One C R two lakhs. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఉంది. మీకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇందులో కూడా చూడండి, చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది మనకు సింహపురి కాలనీ ఉంది కదా, ప్రగతి నగర్ సిగ్నల్ దగ్గర, అక్కడ వస్తుందండి, సింహపురి కాలనీలో వస్తుంది. ఇంకొకటి త్రీ బిహెచ్కే కూడా ఉందండి మనకు సేల్కు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుందండి. ఇది ఒక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఫర్నిచర్ మొత్తం కంప్లీట్ అయింది, ఫాల్ సీలింగ్, లైటింగ్స్ అంతా. దీని ప్రైస్ మాత్రం one C R two lakhs negotiation అయితే అవుతుందండి. East facing building, twenty four into seven security, twenty five hours backup generator, Manjeera water, bore water అంతా ఉందండి. ఇది మనకు కిచెన్ అండి, మాడ్యులర్ కిచెన్ చేపించారు. చాలా నీట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి, వెంటిలేషన్కి ఎలాంటి ఇబ్బంది లేదు, వెంటిలేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, యూటిలిటీ ఏరియా చూపిస్తాను చూడండి. ఇదంతా కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మంచి కొనుక్కొని ఇక్కడ ఉండొచ్చండి. ఈ ఫ్లాట్లో చాలా బాగుంది. ఇదంతా మాడ్యులర్ కిచెన్ చేపించారు. ఇక్కడ మనకు వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా ఉందండి. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా మనకు వాష్ ఏరియా అండి. జిహెచ్ఎం హెచ్ఎండి అప్రూవల్ అండి. ఇది మనకి ఇది సిక్స్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ, పదహారు వందల నలభై ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ సిక్స్టీ సెవెన్ వస్తుందండి. ప్రైస్ నెగోషియేషన్ అయితే అవుతుంది. Thank you అండి. Thank you for watching. Thank you all.